నీడలోనే కాయుమయ్యా ప్రేమతోనే కను పాపలా యేసయ్యా, నా గుండెలో నా దాచుకున్న ప్రేమ అంతా నీవే ప్రభువా, నన్ను హత్తుకో మెల్లగా, నీకోసమే వేచానులే నా యేసయ్యా, నన్ను చేరవా, నీకోసమే వేచానులే నా యేసయ్యా, దరి చేరవా. నీకోసమే నా ప్రార్థన, నీకోసమే ఆలాపన, నీకోసమే నా తపన, నీకోసమే నా ప్రార్థన, నీకోసమే ఆలాపన, నీకోసమే నా తపన. నా యేసయ్యా, నా యేసయ్యా, నాకు నీ ప్రేమ కావాలయ్యా. యేసునాథా, యేసునాథా, నా దేవా, యేసునాథా, ప్రాణనాథా, నా ప్రభువా.
పాట ఎలా ఉంది? బాగుందా ఫ్రెండ్స్? చాలా చాలా నచ్చింది. చాలా మిస్టేక్స్ అనేటివి ఉంటే అంత బాగా నేను పాడలేకపోవచ్చు, జస్ట్ ట్రై చేశాను. నాకైతే బాగా నచ్చింది. జస్ట్ వాళ్ళు వింటుంటా అంటే, అక్క పిల్లలు వింటుంటా అంటే విన్నా, చాలా చాలా బాగుంది. ట్రై చేసా, జస్ట్ 2 టైమ్స్ మాత్రమే విన్నాను. అంత బాగా పాడలేకపోవచ్చు, క్షమించండి. ఖచ్చితంగా వీడియోని కొంతమంది షేర్ చేయండి, నెగ్లెక్ట్ చేయకండి. కొంతమంది షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఖచ్చితంగా. ఓకేనా? Bye friends.